హలో అందరికీ, welcome back to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఆలూతో స్మైలీ స్నాక్స్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా కుక్కర్ని తీసుకోండి. దానిలోకి మూడు మీడియం సైజులో ఉన్న బంగాళదుంపలను తీసుకోండి. దీనిలోకి వాటర్ని వేసుకోండి. వాటర్ అనేవి మరీ ఎక్కువగా వేయకండి. పొటాటోస్ అనేవి ఉడికించేటప్పుడు మరీ ఎక్కువ సాఫ్ట్గా కాకుండా లైట్గా ఉడికించేస్తే సరిపోతుందండి. ఇలా వాటర్ని కొంచెం వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించండి. పొటాటోస్ని మరీ ఎక్కువగా ఉడికించేస్తే మనకి గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. ఈ విధంగా పొటాటోస్ అనేవి ఉడికిపోయిన తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటికి ఉన్న పొట్టు ఏదైతే ఉంటుందో ఈ పొట్టు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేయండి. ఇలా అన్ని పొటాటోస్కి ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టండి. ఇలా స్కిన్ తీసిన ఈ పొటాటోస్ని ఇప్పుడు గ్రేటర్ సహాయంతో ఇలా మీడియం హోల్స్ ఉన్న వైపు గ్రేట్ చేసుకొని తీసుకోండి. మనము పొటాటోస్ని తురిమే తీసుకుంటున్నాం కాబట్టి ఈ బంగాళదుంపల్ని మరి టూ సాఫ్ట్గా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా అన్ని పొటాటోస్ని కూడా ఈ విధంగా తురిమేసుకొని దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. కరెక్ట్గా చెప్పాలంటే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారంని కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కార్న్ఫ్లోర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్సింగ్ చేయండి. ఇలా కార్న్ఫ్లోర్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలపండి. ఈ బంగాళదుంప మిశ్రమాన్ని మొత్తం కూడా ఈ విధంగా కార్న్ఫ్లోర్ తోటి మిక్సింగ్ చేయండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి చాలా బాగా బైండింగ్లో యూజ్ అవుతుందండి. దీనిలోకి వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. పొటాటోస్తో ఉన్న వాటర్ తోటే ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఈ మిశ్రమాన్ని ఈ విధంగా కలిపేసుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు కొంచెం మైదాని కానివ్వండి లేదా కొంచెం కార్న్ఫ్లోర్ని ఇలా చల్లేసుకొని మనం రెడీ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని ఇలా రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని ముందు సగం పార్ట్ వరకు తీసేసుకొని ఈ విధంగా పొడిపిండి చల్లేసుకొని రోలర్ తోటి ఈ విధంగా లైట్గా రోల్ చేయండి. మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రోల్ చేయండి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం మందంగా ఉండేట్లుగా రోల్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా రుద్దేసుకొని ఇప్పుడు చూడండి థిక్నెస్ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా ఒక బాటిల్ క్యాప్ని తీసేసుకొని ఇలా రౌండ్ షేప్లో ప్రెస్ చేసుకోండి. మీ దగ్గర ఏ బాటిల్ క్యాప్ ఉన్నా కూడా ఇలా ఈ షేప్లో రౌండ్గా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండి ఏదైతే ఉంటుందో ఈ పిండి మొత్తాన్ని కూడా తీసేసుకోండి. ఈ విధంగా అన్ని స్మైలీ స్నాక్స్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న పిండి ఏదైతే ఉంటుందో ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకోండి. ఇలానే మిగతా పిండిని కూడా ఈ విధంగా స్మైలీ షేప్లో వీటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. మిగతా పిండి మొత్తాన్ని కూడా వేస్ట్ చేయకుండా వాటిని కూడా ఈ విధంగా చపాతీలాగా రుద్దేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో బాటిల్ క్యాప్తో చేసేసుకోండి. ఇలా అన్నింటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఈ ఆలుతో స్నాక్స్ అనేవి ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా అన్నింటిని కూడా రెడీ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటికి ఐస్ పెట్టడానికి ఇలా మీ దగ్గర ఏదైనా స్ట్రా ఉంటే స్ట్రా తోటి ఇలా ఐస్ని పెట్టండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఐస్ని పెట్టేసి ఆ తర్వాత స్మైలీ షేప్లో ఇలా స్పూన్ తోటి కానివ్వండి లేదా ఫోర్క్ తోటైనా కూడా ఈ విధంగా షేప్ ఇవ్వండి. ఇలా అన్ని స్మైలీస్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వీటన్నింటిని కూడా పక్కన ఉంచండి. ఇలానే మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి అన్ని స్మైలీస్ని కూడా వేసేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా వేసిన వెంటనే గరిటెతోటి కలపకుండా ఒక నిమిషం పాటు అలా ఉంచేసి ఆ తర్వాత వీటిని ఇలా గరిటెతోటి అటు ఇటు అనుకుంటూ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా మనకి మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసేసుకొని టిష్యూ పేపర్లో వేసుకోండి. ఇలానే మిగతా స్మైలీస్ని కూడా ఆయిల్లో వేసేసుకొని మీకు కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నింటిని కూడా వేసేసుకొని వీటిని కూడా రెండు వైపులా అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా మనకి మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని కూడా ఆయిల్ నుంచి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసుకోండి. ఇలా టిష్యూ పేపర్లు వేసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే మనకి ఆలుతోటి స్మైలీ స్నాక్స్ అనేవి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ స్నాక్స్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వీటిని టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.